హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కైలాసగిరికి వెళ్తున్నాం అనమాట. సో రెడీ అయిపోయాము. యాక్చువల్గా జూకి వెళ్దాం అనుకున్నాం, కానీ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది. ఎందుకంటే ఈ పిల్ల ఈ పిల్లల చిచ్చురు పిడుగులతో జూలో కష్టం అనమాట మెయింటైన్ చేయడం వీళ్ళని. సో అందుకని చెప్పి కైలాసగిరికి అయితే వెళ్తున్నాం. సో రెడీ అయితే అయిపోయాము. ఇదిగోండి మా పాప, హాయ్ చెప్పు.
హాయ్.
ఇట్రా వీరు.
హాయ్ pan.
Hi చెప్పు.
Hi pan. Comment
కామెంట్ అంటే చెయ్యండి చెప్తుంది. ఇంకేం చేయాలి? ఇంకా లైక్ చేయండి, సబ్ చేసుకోండి. మా పాప చెప్తుంది కదా, సో మా పాప చెప్పినందుకైనా మీరు చెయ్యాలి, మర్చిపోకుండా చెయ్యండి, లైక్ చేయండి, వీడియో స్కిప్ చేయొద్దు. Thank you.
Thank you.
వీళ్ళందరూ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అండి. సో ఈరోజు get-together ప్లాన్ చేశారు కైలాసగిరికి. సో వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తున్నాను. మా హస్బెండ్కి రావడానికి టైం పడుతుంది అన్నారు. సో అందుకని చెప్పి నేను వాళ్ళతో వెళ్ళడానికైతే వచ్చేసాను. సో బండికి ప్లేస్ లేదని చెప్పి నా కోసం స్పెషల్గా ఆటో బుక్ చేస్తున్నారనమాట అన్నయ్య. సో అదే కాల్ మాట్లాడుతున్నారు ఆటోకి. తర్వాత ఇంకా ఇలా కొంతసేపు అందరినీ వీడియోలో చూపిద్దామని చిన్న వీడియో అయితే తీశాను. ఎవరు అయితే వీడియో స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. మేము ఎలా enjoy చేసాము అండ్ ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి చేసాం అన్నది ప్రతిదీ ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, enjoy చేయండి. మేము చాలా enjoy చేసాం, అలాగే మీరు కూడా చూసి enjoy చేయండి. ఇంతలో నానాజీ అన్నయ్య ఇంకొక వదిన కూడా వచ్చేసారు. ఇంకైతే ఇక్కడి నుంచి మేము స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఆటో అయితే వచ్చేసింది. సో ఇంకా ఆటో ఎక్కేసి వెళ్ళిపోవడమే. మా వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎవరు మాత్రం దయచేసి స్కిప్ చేయొద్దు. సో మేమందరూ వాళ్ళు బండి బండి మీద వస్తున్నారు, మేము ఆటో ఎక్కేసాం అనమాట. అగోండి మా ఊళ్ళో వెనకాతల బండి మీద వస్తున్నారు. ఇంకేంటి దుర్గా, మా దుర్గా సిస్టర్కి కూడా వదిన సిస్టర్ కాదు వదిన అవుతుంది. పచ్చల బిజినెస్ ఉంది, నేను అది కూడా vlog చేస్తాను, దానికి కూడా సపోర్ట్ చేయండి. చేద్దాం ఒక రోజు వచ్చి. అందరికీ hi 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 hi. Subscribe చేసుకోండి మా ఛానల్ని.
Hi.
ఇంకా అన్నయ్య వాళ్ళు అయితే మా వెనకాతలే మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చారనమాట. సో అందరూ ఒక్కొక్క బండి మీద మొత్తం అంతా సిక్స్ ఫ్యా సిక్స్ ఫ్యామిలీస్ వెళ్తున్నాము.
సో ఇంకా ఆటో వెనకాతల అందరూ వస్తున్నారు. చూడండి, మా ఆటోని క్రాస్ చేసుకొని వెళ్తున్నారు. ఇలా అయితే సరదా సరదాగా అయితే వెళ్ళిపోయాము. ఫైనలీ కైలాసగిరికి అయితే వచ్చేసామండి. అసలు సండే అంతా జనాలందరూ ఇక్కడే ఉన్నారా అనిపించింది. అసలు ఎంత ట్రాఫిక్ ఉందో ఒకసారి మీరు కూడా చూడండి. అసలు మేము ఫస్ట్ జూకి అనుకున్నాం, కానీ కైలాసగిరి మరీ దారుణంగా ఉందండి. ఫుల్ రష్గా ఉంది. అంటే చాలా జనం వచ్చేసారు. అంటే కార్తీక మాసం అయిపోయింది కదా, సో ఖాళీగానే ఉంటుంది అని అనుకున్నాం, కానీ చాలామంది పిక్నిక్స్ లాగా వేసుకొని వచ్చారు. అస్సలు ఖాళీ లేదు. నేనైతే వీడియో తీస్తున్నాను, వెనకాతల మా వదిన అయితే పాపను పట్టుకున్నారు. మిగతా వాళ్ళు బండి మీద పైకి వెళ్ళిపోయారనమాట. సో వాళ్ళు ఇంకా మమ్మల్ని తీసుకువెళ్ళడానికి కిందకు వస్తున్నారు. ఈ గ్యాప్లో మనం మేమైతే ఒక చిన్న వీడియో తీసేసాను. ఎంత జనం ఉన్నారంటే అసలు పైకి వెళ్ళాక కూడా అసలు ఎక్కడా ఖాళీ లేదు కూర్చుందామన్నా, అంత రష్గా ఉంది. ఫైనలీ కైలాసగిరి ఫ్రంట్ వ్యూ అయితే ఇగోండి ఇలా ఉంటుంది చూడండి. ఇది మెయిన్ టోల్ గేట్ అనమాట. ఇక్కడ టికెట్ తీసుకొని పైకి పంపిస్తున్నారు. యాక్చువల్గా బండ్ల మీద వెళ్ళే వాళ్ళకి, కార్స్ వాళ్ళ వాళ్ళకి టికెట్ తీసుకుంటారు. కానీ ఇక్కడ మేము నడిచి వెళ్తున్న మా దగ్గర కూడా మాకు టికెట్ తీసుకున్నారు వీళ్ళు. చాలా ఫన్నీగా జరిగింది అసలు. నాకైతే ఫుల్ నవ్వొచ్చింది, నడిచి వెళ్ళిన వాళ్ళకి కూడా టికెట్ ఏంటనేసి. తర్వాత అన్నయ్య అయితే వచ్చారు, ఇంకా బండి మీద మమ్మల్ని తీసుకువెళ్తున్నారనమాట. కానీ పైనుంచి వ్యూ చూస్తే అసలు ఎంత బాగుంది అంటే చాలా బాగుంది అసలు. ఆ బీచ్ కానీ, ఆ హౌసెస్ కానీ, అసలు లొకేషన్ ఎంత బాగుందో. మీరు కూడా ఎప్పుడైనా మీ ఫ్యామిలీస్తో ఇలా వెళ్ళారా? అండ్ మీ ఫ్రెండ్స్తో ఎవరైనా వెళ్ళారా? వెళ్తే ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది ప్లీజ్ కామెంట్ చేయండి. మేమైతే మాత్రం ఫుల్ enjoy చేసామన్నమాట. ఆఫ్టర్ మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కలిసాం అందరమీని. ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కలిసాం, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కలిసాము. సో మీ ఫ్రెండ్స్తో మీరు చేసిన ఏమైనా బెస్ట్ మెమరీస్ ఉంటే కామెంట్ చేసేయండి. ఇంకా కొండపైకి అయితే వచ్చేసామన్నమాట. సో ఇంకా బండి పార్కింగ్ చేసి లోపలికి అయితే వెళ్తున్నాము. అండ్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది చూసారు అసలు ఎంత జనం ఉన్నారో పైన. అండ్ ఆ పైన ఒక ఒక పాములాగా ఉన్నాయన్నమాట. అది మా అన్నయ్య వాళ్ళ పిల్లలు చూసి, ఆంటీ పాములు ఉన్నాయి, ఆంటీ పాములు ఉన్నాయని అన్నారు. అరే ఇది జూ కాదురా పాములు ఉండడానికి, ఇది కైలాసగిరి అని చెప్పాను. తర్వాత అక్కడ ఫోటో ఫ్రేమ్స్, గుర్రాలు అండ్ మనం తినడానికి చిన్న చిన్న చిల్లర తిండ్లు, ఫోటో ఫ్రేమ్స్ అసలు ఎంత బాగున్నాయో. నాకైతే ఫోటో దిగాలి అనిపించింది. అండ్ పిల్లలు ఆడుకోవడానికి జీప్స్ కానీ, కార్లు కానీ, బండ్లు కానీ చాలానే పెట్టారు. ఫుల్ entertainment గా ఉంది అనమాట. కైలాసగిరి కొండ చాలా చాలా కళకళలాడుతూ ఉంది. అండ్ ఇంకా ఫైనలీ కైలాసగిరి కొండపైన శివుడు పార్వతిని అయితే దర్శించేసుకోండి. అండ్ ఎంత బాగుందో కదా చూడ్డానికి. అక్కడికి వెళ్దాం అనుకున్నాము, కానీ మాకు టైము మేము వెళ్ళడమే లేట్ అయిపోయింది. సో ఇంకా అక్కడికి కూడా మేము వెళ్ళలేదు. జస్ట్ అలా చిన్న వీడియో అయితే తీసేసాను.
ఇంకా ఫైనలీ వెళ్తుంటే సడన్గా చూసి నేనైతే ఈ బొమ్మను చూసి షాక్ తిన్నానండి. ఏంటి ఒక మనిషి మీదకి ఇంకో మనిషి ఎలా ఎక్కాడా అని చూశాను. తీరా చూస్తే అది బొమ్మ. చూసి షాక్ తిన్నాను. చాలా ఫన్నీగా అనిపించింది. ఇంకా మా వాళ్ళైతే ప్లేస్ కూడా సెలెక్ట్ చేసేసి వాళ్ళైతే ఇంకా మొత్తం సెట్ చేస్తున్నారనమాట కూర్చోడానికి. పిల్లలైతే అసలు అల్లరి మామూలుగా లేదు. ఇంకా ఆడు ఎప్పుడు ఆడేసుకుందామన్న ఇదితో వాళ్ళు ఉన్నారు. నేనైతే ఎప్పుడు వీడియో తీద్దామా అన్నట్టు నేనున్నాను. ఒక్కొక్కరు మొత్తం అంతా అలా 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 సెలెక్ట్ చేసుకొని మొత్తం సర్దుతున్నారనమాట. ప్లేస్ చూస్తున్నారు ఇంకా ఆడుకోవడానికి పిల్లలకి ఎక్కడ మంచి ప్లేస్ ఉందని. సో ఇంకో దగ్గర ప్లేస్ చూసి అక్కడికైతే షిఫ్ట్ అయిపోయాము. ఫైనలీ ఈ ప్లేస్కి అయితే వచ్చేసాము. పిల్లలందరూ కూర్చున్నారు. So almost one and half almost one thirty అయిపోయింది. ఇంకా పిల్లలకి తినిపిద్దాము అనేసి ఫస్ట్ అయితే అనుకున్నాం అనమాట. సో ఇంకా అందుకని ఫస్ట్ ఆల్రెడీ ఆకలేస్తుంది బాగా అందరికీ. ఫస్ట్ అయితే పిల్లలకి తినిపించేసాము అందరం కూర్చొని. తర్వాత పెద్దవాళ్ళందరూ తిందామని అని అనుకున్నాము. సో సరదాగా ఇలా కూర్చొని పిల్లలకైతే తినిపిస్తున్నాము. చాలా చాలా ఫన్నీగా జరిగింది మా ఈ ట్రిప్ అయితే. సో ఇంకా అందరూ హాయ్ చెప్తున్నారు. ఇలా అయితే వీడియో తీసుకున్నాం కదా. తర్వాత మేమేం ఫుడ్ తెచ్చుకున్నామంటే బిర్యానీ అండ్ పిల్లలకి ఎగ్స్ తెచ్చాము. And chick chicken biryani, veg biryani, rice, sambar, curries and leg pieces అన్నీ తెచ్చామన్నమాట. ఇంకా పిల్లలైతే తినేయడం అయిపోయింది. సో ఇంక మేము కూడా తినేద్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది. సో మీరైతే తినేయండి అని చెప్పారు. ఇంకా పిల్లలు తినేసి వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా మేము తినడం అయితే స్టార్ట్ చేసేసాము. మరి వాళ్ళు వచ్చేసరికి బాగా టైం పట్టేలా ఉందని చెప్పి ఇంకా ఆకలేస్తుందని తినేసామన్నమాట. సో ఇలా అయితే తింటున్నాం అందరం కూర్చొని. అందరూ ఉండి ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. కొంతమంది మిస్ అయ్యారు, వాళ్ళైతే తర్వాత వచ్చారు. ఇంకా మేము తినేసి ఆట ఆడుదామనేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. రంగంలో దిగుతుంది మా పాప అయితే బ్యాటు బాల్ పట్టుకొని. మరి సిక్స్ కొడుతుందా ఫోర్ కొడుతుందా అనేది చూద్దాం. రెండు కొట్టలేదండి. తర్వాత వీళ్ళందరూ నాతో ఆడుకోవడం స్టార్ట్ చేశారు. ఇంకా ఇది అయ్యేటట్టు లేదని చెప్పి కళ్ళగంతలాట ఆడుకుంటున్నాం అనమాట. కళ్ళగంతలాట ఆడడం స్టార్ట్ చేశాము. వీళ్ళందరూ కలిపి పిల్లలందరూ కలిపి నాతో ఆడుకున్నారు. నేను చిన్నపిల్లనా వాళ్ళ చిన్నపిల్లలా అన్నది అస్సలు అర్థం కాలేదు. చాలా ఫన్నీగా అయితే జరిగింది గేమ్. కావాలని చెప్పి వచ్చి నన్ను ముట్టుకునే వాళ్ళు అనమాట దొంగెట్టడానికి. మా పిల్లలైతే మరీను నేను ఆడతా నేను ఆడతా అని చెప్పి వచ్చి నన్నే పట్టేసుకునేవాళ్ళు. వాళ్ళకన్నా మేమే చిన్నపిల్లలం అయిపోయాము ఆ రోజు మాత్రం.
చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ చాలా సంతోషంగా కూడా అనిపించింది. ఎందుకంటే చాలా డేస్ తర్వాత కలిసాం అందరమి. ఇలా enjoy చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత మా అబ్బాయికి కలగంతలు కడితే వాడేమో ఆ స్కార్ఫ్ తీసేసి కింద నుంచి చూసి పట్టేసుకునేవాడు. పాప కూడా నేను ఆడతానమ్మా, నేను ఆడతానమ్మా అనేసి ఒకటే గోల. ప్రతి ఒక్కరు నేను ఆడతాను, నేను ఆడతాను అనేసి. సో ఇలా కొంతసేపు అయితే పిల్లల చేత ఆడించేసాము. చాలా ఫన్నీ ఫన్నీగా జరిగింది. కావాలని చెప్పి వచ్చి పుట్టేసుకోవడం. మా పాపను చూడండి ఎంత బాగా ఆడుతుందో. సో ఇంకా మా వాళ్ళు రాలేదు కదా అని చెప్పి పిల్లల్ని అయితే పార్క్ తీసుకెళ్దాము, పైన ఒక ఉయ్యాళ్ళు జారుబిల్లలు అవన్నీ ఉన్నాయి కదా, అక్కడికి తీసుకువెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాను. ఇంకా పైనుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. అండ్ ట్రైన్ వస్తుందేమో అని చూశాను, ట్రైన్ రాలేదు, డిసప్పాయింటెడ్. తర్వాత అయితే చూడండి బీచ్ అసలు ఎంత బాగుందో పైనుంచి చూస్తే. అండ్ అంత బిల్డింగ్స్ అన్నీ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. చాలా చాలా అంటే చాలా చూడడానికి ఎంత ఎంత బాగుందో కదా. లొకేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంతసేపు ఇలా పిల్లల్ని అయితే ఆడించాము, వాళ్ళ ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా మా పాప అయితే అసలు తగ్గేదే లేదన్నట్టు ఒక్కదే వెళ్ళేసి ఎక్కేయడం స్టార్ట్ చేసింది జారబిల్లలు జారడానికి. నాకైతే నా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి. చిన్నప్పుడు మేము కూడా ఇలాగే కదా enjoy చేసేవాళ్ళం అనిపించింది. ఏంటో వాళ్ళు enjoy చేస్తుంటే మేము enjoy చేసిన ఫీలింగ్ వచ్చిందనమాట. ఏదైనా పిల్లలు హ్యాపీగా ఉంటే చాలా హ్యా చూడడానికి చక్కగా ఉంటుంది కదా. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే పిల్లల్ని నాకు అనిపించింది ప్రతి వారం వీళ్ళు ఎక్కడికో ఒక దగ్గరికి తీసుకువెళ్ళాలి, ఇలాగా కొంతసేపు ఆడించాలి, వాళ్ళకి కూడా కొంచెం బయటికి తిప్పాలి అని అనిపించింది. కాకపోతే వీళ్ళని బయటికి తీసుకువెళ్తే కొంచెం మేనేజ్ చేయడం కష్టమైపోతుందని చెప్పి తీసుకెళ్ళలేకపోతున్నాను. ఇలా ఫన్నీగా జరిగింది. తర్వాత అయితే ఇంకా పిల్లలు హౌసీ ఆడడం స్టార్ట్ చేశారు. మేము హౌసీ ఆడదామని బుక్స్ తెచ్చుకుంటే వాళ్ళు ముందే కూర్చుండిపోయారు హౌసీ ఆడడానికి. మరి ఎవరు ఎంత గెలిచారో తర్వాత అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇంకో అన్నయ్య వచ్చారు, రవి అన్నయ్య. పాపం లేట్గా వచ్చారు. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారు. అండ్ ఇంకా ఒక అన్నయ్య రావాలన్నమాట, తన కోసం వెయిట్ చేస్తున్నాము. సో ఈలోపు వచ్చిన వాళ్ళకి ఫుడ్ పెడుతున్నాము. ఈ నాయుడు అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట, ట్విన్స్ వీళ్ళిద్దరూ అండ్ వదిన, వీళ్ళు అందరూ ఒకసారి వచ్చారు. సో వీళ్ళు ఫుడ్ తినేసాక మళ్ళీ మేము స్టార్ట్ చేద్దామని అనుకున్నాము ఆడడానికి.
సో వీళ్ళైతే తింటున్నారు. ఇంకా వీళ్ళైతే హౌసీ ఆడేస్తున్నారు. వీళ్ళు హౌసీ అయిపోతే మేము ఆడడం స్టార్ట్ చేద్దామని చూస్తుంటే వాళ్ళు అసలు మాకు ఛాన్స్ ఇవ్వట్లేదు. ఇంకేం చేస్తాం, వా పిల్లల దగ్గర మనం గెలవలేం కాబట్టి ఇంకా అది వదిలేసి మళ్ళీ కలగంతలాట ఆడడం స్టార్ట్ చేసాము. అసలు మేము చిన్నపిల్లలు అయిపోయాం బాగా.
నేను ఒకటి చెప్పనా? ఆ పైకి ఎక్కుపో, చైర్ ఎక్కు, చైరు.
ఇంకా మేమైతే హౌసీ ఆడడం స్టార్ట్ చేసేసాము. నానాజీ అని అయితే పిక్కలు చెప్తున్నారు, కానీ ఏది చెప్పినా నాకు అస్సలు రాలేదు. చూడండి, అన్నీ పిల్లలకి వస్తున్నాయి కానీ నాకు రావట్లేదండి. అదేంటో నాకు అర్థం కాదు. ఎప్పుడు హౌసీ ఆడినా మనకు ఒక్క రూపాయి కూడా రాదేంటి, మనకి లక్ లేదా ఏంటి అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చూడండి అసలు నా ఫేస్ చూడండి, అందరి ఫేస్లు వెలిగిపోతుంటే నాకు ఒక్క నెంబర్ కూడా రావట్లేదని చాలా డిసప్పాయింట్ అయిపోయాను. అండ్ పిల్లలైతే మేము గెలిచేసాం మాకు వచ్చేసాయి అన్నట్టు వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు. అసలు చాలా అంటే చాలా ఫన్నీగా జరిగింది గేమ్ కూడా. ఇలా అయితే enjoy చేసాము. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ ఎలా అయితే సరదాగా జరిగిందండి. చూడండి పాపం నా ఫేస్ చూడండి ఒకసారి, ఏమీ రాలేదు. తర్వాత అయితే కొంతసేపు వీడియోస్ చేద్దామనేసి డ్యాన్స్ రిహార్స్ చేస్తుంటే పక్క నుంచి ఇంకొన్ని వీడియో తీసేశారు. అండ్ పాపం నాయుడని వచ్చి బలైపోయారనమాట మాకు వీడియోగ్రాఫర్ కింద. సో ఇలా అయితే కొంచెం ఫన్నీ ఫన్నీగా స్టెప్స్ అయితే వేస్తూ ఉంటే అన్నయ్య వీడియో తీయడం స్టార్ట్ చేశారు. ఇంకా ఈవినింగ్ అయి ఆల్మోస్ట్ సిక్స్ అయిపోయింది, సన్ కూడా వెళ్ళిపోయింది.
సో అయిపోయింది అయిపోయింది ఇంటికి వెళ్ళిపోతున్నాం అందరివి.
Bye friends.
ఎలా enjoy చేశారు చెప్పండి?
Super.
హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ?
లేదు, అస్సలు లేదు.
ఇదిగోండి ఇతనే మా అన్నయ్య హీరో.
హాయ్.
మంచి
జీరో ఇటు జీరో ఇటు జీరో ఇటు జీరో ఇటు జీరో ఇటు జీరో ఇటు జీరో.
బెస్ట్ కమెడియన్ అవార్డు ఇవ్వచ్చు
Thank you thank you thank you thank you.
అని అంట
దున్నపోతుని ఎప్పుడైనా చూసారా మీరు?
ఇచ్చారా?
కాదు కాదు అని చెప్తాను అనుకుంటారేమో, అస్సలు కాదు.
ఇక పొగిడేసి ఇచ్చారా?
ఇగో దున్నపోతుని ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? ఈడే దున్నపోతు.
వాడు ఫీల్ అవ్వదు, హ్యాపీగా నవ్వుకుంటుంది చూడు.
పాపం తిట్టలేదు కదా, నేను తిడుతున్నాను హ్యాపీ ఫీల్ అవుతుంది.
లేదు లేదు, అది అలా పట్టించుకోరు.
అలా పట్టించుకోరు కాబట్టి అందరం ఫ్రెండ్స్ అయ్యాం.
కామెంట్ చేస్తారు, కామెంట్ చేస్తారు. ఫైనలీ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. కోయిలా హో కోయిలా, కోయిలా హో కోయిలా, నువ్వుంటే చాలు కదే, ఇంకేమీ వద్దు కదే, అంతిష్టం నువ్వు కదే, ఓ నా ప్రాణం నువ్వు కదే, నా నేను కదే, అంతిష్టం నువ్వు కదే, లలలలలలా. ఓ కోయిలా హో కోయిలా, కోయిలా హో కోయిలా, కోయిలా.
ఫైనలీ kailasa giri నుంచి అయితే వచ్చేసామండి ఫుడ్ తినడానికి. అండ్ తినేసిగోండి పానీపూరి అండ్ ఆర్చాట్ అండ్ పావుబాజీ తినడానికి అయితే ఒక షాప్కి వచ్చాము. ఇక్కడ బాదం మిల్క్ ఉందండి, అసలు ఎక్సలెంట్గా ఉంది. ఒకరి తర్వాత ఒకరు మంచిగా enjoy చేసాం ఫుడ్ని కూడా. అండ్ ఇక్కడ పానీపూరి కానీ ఆర్చాట్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. మంచిగా తిన్నాము, మంచిగా enjoy చేసాము. చాలా లాంగ్ గ్యాప్లో మళ్ళీ బాగా enjoy చేసామన్నమాట. ఈ రోజంతా మంచిగా enjoy చేసాం. అండ్ కొంతసేపు సరదాగా సరదాగా జోక్స్ కూడా వేసుకున్నాం. ఇంకా ఎవరి ఇంట్లోకైతే వాళ్ళు వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యామన్నమాట. ఆల్మోస్ట్ అప్పటికే ఎయిట్ అయిపోయింది. సో ఇంకా లేట్ అవుతుంది, పిల్లలతో ఉన్నారు కదా, చలికాలం అనేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదామని స్టార్ట్ అవుతున్నాం. ఫైనలీ మా వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ అయితే చేసేయండి. Thank you friends, thank you all. Next వీడియోలో కలుద్దాం.